కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసుకోవాలి. అందుకే చెప్పేది, భోజనానికి ముందు కనీసం భోజనం చేసేటప్పుడైనా, అందరూ అన్నంను ప్లేట్లలో పెట్టుకొని కూర్చున్నటప్పుడైనా కలిసి ప్రార్థన చేసుకొనైనా భోజనం చేయాలి. కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేయాలి. కలిసి ప్రార్థన చేసినప్పుడు భార్య భర్తల మధ్యలో ఉన్నటువంటి అసమాధానం అంతా కూడా తొలగిపోతుంది, ఐక్యత కలుగుతుంది. సాతానుకున్న ద్వారాలన్నీ మూయబడతాయి. మీరే సైతానుకు తలుపులు తెరుస్తున్నారు. సాతానుకి ఏ విధంగా కూడా తలుపులు తెరవకూడదు. మీరు అవకాశం ఇస్తే వాడు దూరి మీ కుటుంబాన్ని మొత్తం నాశనం చేసి వెళ్ళిపోతాడు. దొంగ దొంగతనమును, హత్యను నాశనం చేయుటకు కానీ మరి దేనికి రాడు. నేను గొర్రెలకు జీవమిచ్చుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి ఉన్నాను అని ప్రభు చెప్తున్నాడు. ఈరోజు మీ కుటుంబంలో సమాధానం ఉందా? సహోదరుల మధ్యలో సమాధానం ఉందా? చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14.